అమ్మా, మీరు ఇట్లా చూడండి అమ్మా. ఏమ్మా, ఇట్లా చూడండి, ఈ పక్క చూడండి.
మా గురువు గారి
31 వార్డులో ప్రమాణ స్వీకారం దీనికి ఫోటో ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీనికి అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను కార్యకర్తలకంతా. దీనికోసము చాలా పిలిచిన దానికి అందరికి చాలా thanks అండి.
ఇక మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రీతం నాయకుడు మన షాజహాన్ భాషా గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వార్డులో 31వ వార్డున ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కష్టపడి ప్రజలందరూ ఈ దరిద్ర ప్రభావం పోవాలని కోరుకుంటూ మన తెలుగుదేశం పార్టీకి అత్యంత ఓట్లు మెజారిటీ చేసి గెలిపించి అత్యంతంగా చేశారు. ఈ వార్డులో ఉండే ప్రజలందరికీ అన్న తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అన్న మాకు ఏమి చేసిన పని లేదని అన్నకు ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పాము. చిన్న చిన్న సమస్యలు, కాలువలు, చాలా ఇబ్బందులు ఉండి మొన్న వరదలు వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అన్నది కూడా వచ్చి చూసిపోయినాడు. అవన్నీ కొంచెం సరిచేసి బాగా చేస్తే ఎల్లవేళ అన్న కోరుకుంటుంటాము. ఈ సందర్భంలో అన్న నారా చంద్రబాబు నాయుడు గారిది, అన్నది పవన్ కళ్యాణ్ ఫోటోలో మన సచివాలయంలో అలంకరిస్తున్నాము. దయచేసి సచివాలయ స్టాఫ్ మొత్తానికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మీరు దయ ఉంచి మా ప్రజలు ఎవరు వచ్చినా మీకు రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, రెండోది వచ్చేసి ఇక్కడ హౌసింగ్ కానీ ఏదన్నా ఉంటే మీ దృష్టికి వస్తే దయ ఉంచి మీరు వెంటనే పరిష్కరిస్తారని అన్న తరపున మరీ మరీ కోరుతున్నాము. మాకు ఇచ్చినందుకు ఈ అవకాశము మీ అందరికీ.
అదన్నా.
వీరుడు సూర్యుడు సింహారెడ్డి.
నో రామకృష్ణ అన్న, ఉండు, ఇట్లా చూడు, ఇట్లా చూడు. నువ్వు అన్న పెట్టు ఆయనకు.
నా రవి అన్న, ఒకసారి చూడు. ఓకేనా?
జయ అన్న.
వస్తా ఉండాలా?
రా అన్నా, ఇట్లా వచ్చి రా రా.
ఎందుకు వెనకెనక ఉండారు?
మనోహర్ సార్.